పైపింగ్ వచ్చేసి చాలా లూజ్గా వస్తుంది అనమాట, టైట్గా రాదు. ఇప్పుడు చూడండి, నాకు కూడా సేమ్ అదే విధంగా వచ్చింది. ఈ విధంగా లూజ్ పైపింగ్ వచ్చింది అనుకోండి, కస్టమర్ ఏమాత్రం ఒప్పుకోరు. సో మీకు ఇక్కడ పిన్ను సెట్ చేసుకున్న తర్వాత పైపింగ్ వేసుకుంటే ఏ విధంగా వస్తుంది అనేది తేడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా లూజ్ అనేది రావద్దు, థ్రెడ్ పక్కనే కుట్టుబడాలన్నమాట. అందుకోసం మన మిషన్ కి చిన్న సెట్టింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే పైపింగ్ పాదం పెట్టే దగ్గర కూడా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది నేను చూపిస్తాను. ఇక్కడ మనకి పిన్ను పెట్టక ముందు థ్రెడ్ పైపింగ్ వచ్చి ఈ విధంగా లూజ్ లూజ్గా వచ్చేసింది అనమాట. ఈ చిన్న పిన్ను యూజ్ చేసుకున్న తర్వాత థ్రెడ్ పైపింగ్ వచ్చేసి ఈ విధంగా పక్కనే థ్రెడ్ పక్కనే కుట్టుబడుతుంది. చిన్న సైజు మిషన్ ఉన్న వాళ్ళకి చాలా మందికి సింగిల్ ఫుట్ అయితే దొరకదు కదండి. అట్లాంటి వాళ్ళు నార్మల్ పాదంతో పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే ఈ ట్రయాంగిల్ స్కేల్ ని కార్నర్ దగ్గర ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసినప్పుడు hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో థ్రెడ్ పైపింగ్ వచ్చి చాలా నీట్గా టైట్గా వచ్చేలాగా ఏ విధంగా ట్రిక్స్ యూజ్ చేసుకొని కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. అయితే మనం నార్మల్ పాదంతో పైపింగ్ వేసినా సింగిల్ పాదంతో పైపింగ్ వేసినా కూడా మనకి క్లాత్ కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇదిగోండి మనకు క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ కానీ కోర్ పాలిస్టర్ క్లాత్ కానీ మీరు తీసుకోండి, పైపింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ లేదు అంటే ఇలా పాలిస్టర్ క్లాత్ కూడా తీసుకోవచ్చు. క్లాత్కి మనకి ఒకవైపున ఈ విధంగా కోరంచు ఉంటుంది కదా, చాలా మంది కోరంచు వైపు నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా స్ట్రేట్ పీస్లను కట్ చేసుకొని పైపింగ్ వేస్తారు. అలా వేయొద్దండి, వేయడం వల్ల ఎక్కువ మటుకు పైపింగ్ ముడతలు వస్తుంది. ఈ పీస్లో నుంచి మనం క్రాస్గా కట్ చేసుకొని మనం పైపింగ్ కోసం కట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఇదిగోండి స్ట్రేట్ పీస్ అంటే అంచు ఉంది కదా, ఇటువైపున స్ట్రేట్ ఉంటుంది, ఇటువైపున మనం కట్ చేసి ఇస్తారు ఇటువైపు నుండి ఇదిగోండి మనకు స్ట్రేట్ ఉంటుంది అనమాట. మనకి కార్నర్ దగ్గర నుంచి క్రాస్గా తీసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఈ విధంగా ట్రయాంగిల్ స్కేల్ తీసుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే క్రాసులు వచ్చేసి కరెక్ట్గా వస్తాయి. ఈ ట్రయాంగిల్ స్కేల్ని కార్నర్ దగ్గర ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసినప్పుడు ఇటువైపున మనకు చూపిస్తుంది కదా, ఇక్కడ కరెక్ట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ డ్రా చేసుకున్న దగ్గర మనకి కరెక్ట్గా క్రాస్కి వస్తుంది అనమాట పీసు. ఈ పీస్ కట్ చేసుకోవడం వల్ల మనకి పైపింగ్ అనేది ఏమాత్రం ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని పక్క నుంచి పెద్ద స్కేల్ పెట్టేసుకొని ఒకటిన్నర లేదంటే ఒకటి పావు వెడల్పు ఉండేలాగా చూసుకొని ఒక నాలుగైదు లైన్స్ డ్రా చేసుకోండి. ఇలా లైన్స్ డ్రా చేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ ప్రకారంగా మనం కట్ చేసుకుంటే క్రాస్ పీసులు మనకు కొన్ని వస్తాయి. ఈ పీసెస్ అన్నిటిని మనం జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి ఇదిగో నేను వన్ మీటర్ క్లాత్ తీసుకున్నా, ఏంటంటే ఒక నాలుగైదు బ్లౌజులకు వస్తుంది అనమాట. ఇదిగోండి ఈ చివరి నుంచి నేను ఆల్రెడీ కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా మనకి క్రాస్ వచ్చేస్తుంది. ఇప్పుడు మార్కింగ్ చేసుకునే ప్రకారంగా కట్ చేసుకుందాం. అయితే మీరు ఒకవేళ స్ట్రేట్ పీసే మీ దగ్గర ఉంది, క్రాస్ పీస్ కోసం క్లాత్ లేదు అనుకున్నప్పుడు దానికి కూడా ఒక రెండు ట్రిక్స్ యూజ్ చేసుకొని మనం పైపింగ్ వేసుకోవచ్చు. అది ఎలా వేసుకోవాలి అని చెప్పి మన ఛానల్లో వీడియో ఉందండి. అలాగే షార్ట్స్ కూడా ఉన్నాయి. ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లోకి వెళ్తే మీకు ఈ స్ట్రేట్ పీస్గా ఉన్న దాంతో థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అని చెప్పి వీడియో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్న పీసెస్కి మనకి చివరన క్రాస్ వస్తుంది కదా, ఈ క్రాస్ ఉన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ని వచ్చేసి మనకు స్ట్రేట్గా ఉండేలాగా పెట్టుకోవాలి. ఇంకొక పీస్ వచ్చి అడ్డంగా వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఈ పీస్ పైన ఈ పీస్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్ వరకు ఇలా క్రాస్గా కుట్టు వేసుకోవాలి. చాలా మంది ఇట్లా పెట్టేసుకొని కుట్టు వేస్తారండి. అలా వేయడం వల్ల పైపింగ్ వేసే దగ్గర అక్కడ దగ్గర ఉబ్బెత్తులు లాగా వస్తాయి. ఇలా పెట్టేసుకొని క్రాస్గా కుట్టు వేసుకుంటేనే పైపింగ్ ఉబ్బెత్తులు రాకుండా నీట్గా ఉంటుంది. ఈ మార్కింగ్ చేసుకున్న దానిపై నుంచి కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఒక పావించు గ్యాప్ వదిలేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న పీసెస్ అన్నిటిని కూడా ఇదే విధంగా మనం జాయింట్ చేసుకోవాలి క్రాస్గా. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి ఒకసారి గోరుతో రబ్ చేసుకోండి. మనకి ఇప్పుడు పైపింగ్ వేసుకోవడం కోసం క్రాస్ పీస్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూసిరు కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు థ్రెడ్ తీసుకోవాలండి. థ్రెడ్ కూడా చాలా మంది చాలా లావుగా ఉన్నది తీసుకుంటారు. థ్రెడ్ వచ్చేసి ఇలా చాలా సన్నగా ఉండేది తీసుకోండి. మీరు జీరో సైజ్ అని చెప్తే ఇస్తారు టైలర్ మెటీరియల్ షాప్లో. ఇలా జీరో సైజ్ ఉన్నది తీసుకుంటే మీకు థ్రెడ్ పైపింగ్ వచ్చి చాలా సన్నగా వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి తీసుకున్న ఈ క్లాత్కి ఒక చివరి నుంచి ఒక ఇదిగోండి ఈ విధంగా థ్రెడ్ పెట్టేసుకొని ఒక పావు ఇంచ్ అట్లా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు థ్రెడ్ పక్క నుంచే కుట్టుబడేలాగా కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు నేను ఇక్కడ సింగిల్ పాదంతోనే కుట్టి చూపిస్తున్నాను మీకు. అయితే చాలా మందికి ఏంటంటే సింగిల్ పాదం బాగానే తెచ్చుకుంటారు. సింగిల్ పాదంతో కుట్టినా కూడా పైపింగ్ వచ్చేసి చాలా లూజ్గా వస్తుంది అనమాట, టైట్గా రాదు. ఇప్పుడు చూడండి నాకు కూడా సేమ్ అదే విధంగా వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు ఇటువైపు నుంచి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా లూజ్గా వచ్చేసేది. ఇదిగోండి మనకు కనబడుతుంది కదా. ఇలా లూజ్ అనేది రావద్దు, థ్రెడ్ పక్కనే కుట్టుబడాలన్నమాట. అందుకోసం మనం మిషన్కి చిన్న సెట్టింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే పైపింగ్ పాదం పెట్టే దగ్గర కూడా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది నేను చూపిస్తాను ఇక్కడ. దానికోసం ఇదిగోండి నేను ఇక్కడ చిన్న ఒక పిన్ అయితే చూపిస్తున్నాను మీకు. ఏంటంటే ఈ పిన్ను నార్మల్గా స్టేషనరీ షాప్లో దొరుకుతుందండి. ఈ ఈ బల్బు స్క్రీన్ షాట్ ఒకసారి తీసుకోండి మీరు. ఇది ఫైవ్ రూపీస్కి ఒకటి దొరుకుతుంది. ఇలాంటి పిన్ ఒకటి తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి చూపించిన తర్వాత మీకు ఈ పిన్ కాకుండా వేరే ఏ పిన్ యూజ్ చేసుకున్నా మీకు వస్తుంది, అర్థమైపోతుంది మీకు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ లైట్ ఉంది కదా, ఈ లైట్కి రెండు సీకులు వస్తాయి ఈ విధంగా. దీంట్లో నుంచి ఒక సీకుని మనం రిమూవ్ చేసుకుందాం. ఇలా రెండు మూడు సార్లు అన్నామంటే ఇదిగోండి మనకి ఈ విధంగా సీకు ఊడిపోయి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉన్న దాన్ని మనం యూ షేప్ వచ్చేలాగా బెండ్ చేసేసుకోవాలి. ఓకేనా? దానికోసం ఇదిగోండి పిన్ ఈ విధంగా ఉంది కదా, కరెక్ట్గా మధ్యలోకి ఈ విధంగా బెండ్ చేసుకుంటే యూ షేప్ లాగా వచ్చేస్తుంది. చూసిరు కదా. ఇలా ఈ లైట్కి రెండు ఉన్నాయి కదా, ఈ రెండు కూడా రిమూవ్ చేసుకొని మీరు ఇలా యూ షేప్ లాగా వచ్చేలాగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మీ దగ్గర పడి ఉంటాయండి. థ్రెడ్ పైపింగ్ వేసుకునేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం పైపింగ్ పాదం దగ్గర ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ పాదం ఉంది కదా, పాదాన్ని స్క్రూ లూజ్ చేసుకుందాం.
ఇలా స్క్రూ మొత్తం లూజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాదాన్ని స్క్రూ వైపునకు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా జరిపేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి మనకి ఈ పాదం మొత్తం స్క్రూ వైపునకు వచ్చేలాగా జరిపేసుకొని మనకి ఇప్పుడు తీసుకున్న ఈ పిన్ ఉంది కదా, ఈ పిన్ను స్క్రూ స్క్రూ పైన వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తలేదు కదా, ఈ పాదం మొత్తం కూడా నేను పక్కకు జరిపేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు పాదం తీసేసినాను కదా, ఇక్కడ మీకు స్క్రూ కనిపిస్తుంది కదా, ఈ స్క్రూ పైన ఈ కొండిలాగా యూ షేప్ లాగా వచ్చింది కదా, దీన్ని తగిలేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ యూ షేప్ లా ఉన్న సీక్ని ఈ స్క్రూకి ఈ విధంగా తగిలేసుకొని ఇప్పుడు పాదాన్ని ఇదిగోండి ఈ విధంగా పక్క నుంచి పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పాద స్క్రూని టైట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా టైట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ ప్రిపేర్ చేసుకుందాం. మీకు తేడా ఎంత తేడా వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను ఇక్కడ. ఇదిగోండి మనకి ఈ విధంగా పైపింగ్ కుట్టేటప్పుడు ఇక్కడ చిన్న జాయింట్లు వేసుకున్నాం కదా, ఈ జాయింట్ ఖర్చులని ఒకటి అటువైపున ఒకటి ఇటువైపునకు వచ్చేలాగా ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి పైనుంచి ఈ విధంగా థ్రెడ్ పెట్టేసుకొని ఇప్పుడు పావించి వచ్చేలాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఈ జాయింట్ ఉన్న దగ్గర పైపింగ్ ఉబ్బెత్తులు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ జాయింట్లు వచ్చిన ప్రతి చోట కూడా ఇదే విధంగా మీరు ఓపెన్ చేసుకొని థ్రెడ్ పెట్టేసుకొని కుట్టు వేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మీకు ఈ రెండింటికి తేడా చూసుకోవచ్చు అనమాట. మనకి పిన్ను పెట్టక ముందు థ్రెడ్ పైపింగ్ వచ్చి ఈ విధంగా లూజ్ లూజ్గా వచ్చేసింది అనమాట. ఈ చిన్న పిన్ను యూజ్ చేసుకున్న తర్వాత థ్రెడ్ పైపింగ్ వచ్చేసి ఈ విధంగా పక్కనే థ్రెడ్ పక్కనే కుట్టుబడుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకున్నాం అనుకోండి, ఏమాత్రం లూజ్ లేకుండా టైట్గా థ్రెడ్ పైపింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి రెడీ చేసుకున్న దాన్ని బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి మన బ్లౌజ్కి స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా ఈ పిన్ అనేది సెట్ చేసినాం కదా, అట్లనే ఉంచాలి, దాన్ని తీయొద్దు. అదే విధంగా ఇదిగోండి మనం పైపింగ్ రెడీ చేసుకున్న ఈ ఖర్చు ఉంది కదా, ఖర్చు కింది వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ముందు వైపునకు ఒక హాఫ్ ఇంచు వదిలి పెట్టేసుకోవాలి క్లాత్. కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు థ్రెడ్ పక్కనే కుట్టుబడేలాగా కుట్టు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాకలా కుట్టు వేసుకున్నాం కదా, అదే కుట్టు పైన కుట్టు పడేలాగా వేసేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం పిన్ను సెట్ చేసుకున్నాం కాబట్టి ఇది కరెక్ట్గా మనం ఇందాకలా వేసుకున్న కుట్టు పైననే కుట్టు పడుతుంది అనమాట. కరెక్ట్గా ఇదే విధంగా చివరి వరకు కరెక్ట్గా పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని మీరు కుట్టు వేసేసుకోండి. ఖర్చు హెచ్చు తగ్గులు చేసినా కూడా పైపింగ్ అనేది చాలా నీట్గా రాదనమాట. స్టార్టింగ్ నుంచి చివరి వరకు పావించు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ కుట్టు వేసేసుకుందాం.
ఈ చివరన కూడా ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ముందుకే ఉండేలాగా క్లాత్ తీసుకోండి, మనకి ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇలా మొత్తం కుట్టు వేసేసుకున్న తర్వాత మనకి రౌండ్ తిరుగుతున్న పార్ట్ ఉంది కదా, ఈ పావించు ఖర్చు మొత్తానికి చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి రౌండ్ తిరిగి మొత్తం కూడా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకున్న తర్వాత మనకి హాఫ్ ఇంచు ముందుకు వదిలేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు పార్ట్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈ మన పావించు ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు మొత్తం ఫోల్డింగ్ వచ్చేలాగా ఇదిగోండి ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా ఒక కుట్టు వేసేసుకోవాలి. తర్వాత ఈ మిగతా పీస్ మొత్తాన్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని చేతి పని చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇదిగోండి నేను ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని డైరెక్ట్గా మొత్తం ఫోల్డింగ్ చేసేసి పావించు గ్యాప్ ఉండేలాగా ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు మీరు స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసారు కాబట్టి మిగతా పార్ట్ మొత్తం ఆటోమేటిక్గా ఫోల్డింగ్ వచ్చేస్తుంది. కొంచెం ఈ ఖర్చు భాగం ఫోల్డింగ్ వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకున్నారంటే ఇదిగోండి ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. అయితే కుట్టేటప్పుడు మాత్రం ఈ వెనకాల పార్ట్ని ఇదిగోండి ఈ విధంగా లాగాలి. అంటే మనకి ఈ రౌండ్ షేప్ ఉంది కదా, ఈ రౌండ్ షేప్ని ఇదిగోండి ఈ విధంగా మనకి లెఫ్ట్ వైపునకు వచ్చేలాగా ఈ విధంగా తిప్పేసుకుంటే మనకి నెక్ పార్ట్ ఏదైతే రౌండ్ షేప్ తీసుకున్నామో అదే రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి మనకి రౌండ్ షేప్ వచ్చిన దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలా వెనక్కి కొద్దిగా లాగినట్టుగా స్టిచ్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అయితే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక కుట్టు వేయండి, దూరం కుట్టు. తర్వాత మీకు చేతి పని చేసుకున్న తర్వాత కుట్టు విప్పదీసేసుకుంటే సరిపోతుంది. చేతి పని ఏం అక్కర్లేదు అనుకుంటే డైరెక్ట్గా కుట్టు వేసేసుకున్నా సరిపోతుంది. చిన్న సైజు మిషన్ ఉన్న వాళ్ళకి చాలా మందికి సింగిల్ ఫుట్ అయితే దొరకదు కదండి. అట్లాంటి వాళ్ళు నార్మల్ పాదంతో పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే మిషన్కి చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా చేసుకోవాలని చెప్పి మన ఛానల్లో వీడియో చేసిన నేను ఆ వీడియో లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను చూడండి. అయితే మనకి ఇక్కడ సింగిల్ పాదం యూజ్ చేసినా కూడా ఒక్కోసారి పైపింగ్ నీట్గా రాదు కదా, అందుకోసం ఈ చిన్న ట్రిక్ యూజ్ చేసుకున్నారు అంటే పైపింగ్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది అనమాట. బ్లౌజు ఎంత ఫినిషింగ్తో కుడుతున్నామో అంత అమౌంట్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. మీరు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకుంటేనే ఆ కస్టమర్ ఒప్పుకుంటారు, అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. అందుకోసం పైపింగ్ వేసే దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ పైపింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్ నెక్ ఉంది కదా, ఈ నెక్ పార్ట్ అనేది కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా రౌండ్ షేప్ కట్ చేస్తాం కదా, పైపింగ్ వేసిన తర్వాత కూడా ఇదే షేప్ ఉండాలి అంటే వెనకాల నుంచి కొంచెం ఇదిగోండి లెఫ్ట్ వైపునకి లాగాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా లాగినాము అంటే మనకి ఈ పైపింగ్ వచ్చి చాలా నీట్గా నెక్ రౌండ్ ఏ షేప్ ఉందో అదే షేప్లో వచ్చేస్తుంది. మనకి ముందు వైపునకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ పార్ట్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి మనకి ఈ విధంగా పైపింగ్ వచ్చేసి చాలా నీట్గా టైట్గా రావాలి అంటే నార్మల్ మిషన్ అయినా లేదంటే పెద్ద సైజ్ మిషన్ అయినా నార్మల్ పాదంతో వేసుకున్నా సింగిల్ పాదంతో వేసుకున్నా ఈ చిన్న ట్రిక్ యూజ్ చేసుకోండి. చాలా నీట్గా టైట్గా థ్రెడ్ పైపింగ్ వస్తుంది. అదే విధంగా బ్లౌజ్కి స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇదిగోండి ఈ నెక్ రౌండ్ తిరిగే దగ్గర ఫ్రంట్ నెక్ కావచ్చు బ్యాక్ నెక్ కావచ్చు రౌండ్ తిరిగే దగ్గర కొంచెం లాగినట్టుగా పట్టేసుకొని కుట్టు వేసుకున్నామంటే ఈ షేప్ అనేది కరెక్ట్గా షేప్ అవుట్ అయిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అదే విధంగా పైపింగ్ కూడా ఈ రౌండ్ తిరిగే దగ్గర ఎక్కడ కూడా ముడత లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అయితే మనం పైపింగ్ వేసుకునేటప్పుడు క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, కట్ చేసుకున్న ఈ క్లాత్లను ఎలా జాయింటింగ్ చేసుకొని థ్రెడ్ పైపింగ్ ప్రిపేర్ చేసుకోవాలి, ప్రిపేర్ చేసుకున్న దాన్ని బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.